అందరికీ నమస్కారం. ycp అధికారంలో ఉన్నప్పుడు IT మినిస్టర్గా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్కి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు IT మినిస్టర్గా ఉన్నటువంటి లోకేష్కి ఉన్న తేడా ఏంటో తెలుసా? యాక్చువల్గా గుడివాడ అమర్నాథ్ అధికారంలో ఉన్నప్పుడు బయటికి విదేశీ పర్యటనకు వెళ్ళి మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం ఏ రోజు చేయలేదు. మీరు సరిగ్గా గమనించండి, ఆ ఐదేళ్ల కాలంలో ఆయన ఆయన చేతిలో మంత్రి పదవి ఉన్నటువంటి కాలంలో ఎన్ని పట్లు విదేశీ పర్యటనకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐలతో కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి విదేశీ కంపెనీ ప్రతినిధులతో కానీ భేటీలు అయ్యి ఏ రోజన్నా వాళ్ళతో మాట్లాడి మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేసాడా? లేదు. విదేశీ పెట్టుబడుల సంగతి అసలు ఏ రోజు ఆయన ఆలోచించలేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, నారా లోకేష్ గారు IT మినిస్టర్గా అయిన తర్వాత ycp వాళ్ళు అన్నారు కదా, పప్పుగాడు పప్పుగాడు ముఖ్యమంత్రి కొడుకు మంగళగిరిలో నెగ్గలేకపోయాడు, రాజకీయాలకి పనికిరాడు అని చెప్పి వీళ్ళు మాట్లాడారు కదా. అటువంటి వ్యక్తే మంగళగిరి నియోజకవర్గంలో గెలిచి, tdp ఎప్పుడూ గెలవనటువంటి మంగళగిరి నియోజకవర్గంలో గెలిచి రాష్ట్రంలో మంత్రి పదవిలో కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఆయన ఇంటెన్షన్ ఏంటంటే, రాష్ట్రానికి ఏదో రకంగా చిన్నదో పెద్దదో ఏదోటి పెట్టుబడులు తీసుకురావటానికి ఆయన వంతుగా ప్రయత్నం చేయాలి అని చెప్పి అడుగులు ముందుకేశాడు. విదేశీ పర్యటనకు వెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి సంస్థల ప్రతినిధులతో మన రాష్ట్రం గురించి చెప్పడం, మన రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల గురించి చెప్పడం, వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, కన్విన్స్ చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా లోకేష్ గారు ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి తెలుగు ఎన్ఆర్ఐలతో ఆయన సమావేశం అయ్యారు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో. ఇలాగ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటు ఒకటి వెళ్తున్నారు పెట్టుబడులు తీసుకురావడానికి, ముఖ్యంగా విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి వాళ్ళని మన రాష్ట్రం వైపు చూసే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. వీళ్ళు మాత్రం అధికారంలో ఉన్నప్పుడు అసలు ప్రయత్నం చేసిన దాఖలాలే లేవు. కానీ ఇప్పుడు లోకేష్ గారు ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా చిన్నదో పెద్దదో ఏదో ఒక కంపెనీ మన రాష్ట్రానికి రావటం జరుగుతుంది. ఆ వచ్చిన కంపెనీలు కూడా వీళ్ళు ఇక్కడ కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టి అది బాగాలేదు ఇది బాగాలేదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. దానివల్ల పొల్యూషన్ ఎక్కువైపోతుంది, వాటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేసేస్తుంది, విద్యుత్ ఎక్కువ కన్జ్యూమ్ చేసేస్తుంది, ఇలా రకరకాల ఉద్యోగాలు రావు అవి రావు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఏదో రకంగా విమర్శించి వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం అయితే చేస్తారు. ఇది నారా లోకేష్ గారికి అప్పుడు ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ గారికి ఉన్నటువంటి తేడా. IT మినిస్టర్గా ఉండి చక్కగా రెండున్నర సంవత్సరాలు రాష్ట్రంలోనే అటు ఇటు తిరుగుతా ఎక్కడ ఫైల్ మీద జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టుకుంటా పోయాడు అంతే ఆయన.